నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం తాళ్లపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ గంగా సమేత శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు బుధవారం స్వామి వాళ్ళకి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతి జ్యోతిర్మయి మాట్లాడుతూ సుమారు పదిహేను వందల యాభై ఏడవ సంవత్సరం పాల్గొన మాసంలో ఉదయగిరి రాజులైన శ్రీ వీర వెంకటపతి రాయలు వారు నిర్మించిన శివాలయం ఇప్పుడు శిథిల వ్యవస్థలో ఉందని, ఈ ఆలయము పునర్నిర్మాణం చేయుటకు పెద్దలు నిర్ణయించినారని అన్నారు. కావున ఈ ఆలయమునకు వస్తు సేకరణ, ధర సేకరణ సహాయం చేయదలిచిన వారు ఈ కింది ఫోన్ నెంబర్ను సంప్రదించండి: double nine eight nine two one three four seven three. ఇట్లు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం ట్రస్ట్, తాళ్లపాలెం గ్రామం, కావలి రూరల్ మండలం, నెల్లూరు జిల్లా.
అమ్మలగన్న అమ్మవమ్మ.
ఈ గుడి నిర్మాణం జరగాలి, నాకు నీడ ఏర్పరచండి అని అంటే నాకు శక్తి లేదమ్మా, ఎవరైనా వస్తే దాతలు వస్తే తప్పకుండా గుడి కట్టించి నిన్ను ఎప్పటిలాగే పునఃప్రతిష్ఠ చేస్తాను అని చెప్పి మళ్ళా ఇప్పుడు వచ్చాను. ఆ తల్లి అనుగ్రహం మేరకే వచ్చాను. గుడి అవుతుంది అని అన్నారు అని చెప్పింది అమ్మ. అందుకనే అమ్మ పాదాలే నాకు ఆశ్రయం. నాకైతే శక్తి లేదు, గుడి కట్టించే శక్తి లేదు.
అందరూ తల్లికి సహాయం చేస్తారని, చెయ్యాలి అని కూడా.
ఏం పోనీలేదయ్యా, ఎన్నో ప్రయత్నాలు చేశారు.
ఇక్కడ ఏది కోరుకుంటే అది ఏది కోరుకుంటే అది జరుగుతుంది. పిల్లలు బిడ్డలు లేని వాళ్ళకి ఏ కష్టంలో వచ్చినా ఆ తల్లిని ఆశ్రయిస్తే అంత బాగా జరుగుతుంది అనమాట.
కొత్త తెచ్చి పిలిచి పాత తెచ్చుకోపోమని చెప్పా.
కానొక సందర్భం కోసం తల్లి ఇక్కడ నాకు కనిపించడం జరిగింది. ఇంకా కూడా చాలా విషయాలు ఉన్నాయి, అవి కూడా మీకు తెలియచేస్తాను. అవి తెలియచేసినప్పుడు అందరూ కూడా ఆ తల్లిని దర్శనం చేసుకుంటారని ప్రతి ఒక్కరిని ప్రా ఆ తల్లిని ప్రార్థించి వేడుకుంటున్నాను.
పురాతన
ఏడులో ఉన్న శాసనాలన్నీ కూడా ఉన్నాయి. ఆ శాసనాలన్నీ కూడా మీరు చూడొచ్చు. ఈ ఈ స్థలం ఇక్కడంతా చాలా దేవుడి మాన్యం ఉంది అని చెప్తున్నారు.
దీని కింద అంత మాన్యం కూడా ఉందని చెప్పు.
అదైతే నాకు తెలియదు. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అమ్మ చెప్తుంటేనే నాకు తెలుసు. కానీ జ్యోతిర్మయ్య అండి, నేను అమ్మవారి ఉపాసకురాలిని. అమ్మవారి నిత్యం అమ్మవారి సేవలోనే ఉండేదాన్ని. అలా ఉంటూ ఉంటూ ఉండగా ఒకరోజు కల్లో దర్శనం ఇచ్చేసి అమ్మవారు, అమ్మ నేను పలానా చోట ఉన్నాను అని ఇక్కడి నుంచి అమ్మవారు పిలిచేవారు. ఇక్కడ ఇది కావలి మండలం తాళ్లపాలెం గ్రామం, మాది నెల్లూరు. నెల్లూరులో ఉండే నాకు వినిపించేది ఇక్కడ అమ్మ పిలిచిన అమ్మవారు. ఆ పిలిచిన పిలవడంతో అక్కడ నాకు వినపడేది. వినపడితే అప్పుడు నేను మా గేట్ వరకు మామూలు మనిషిలాగా వచ్చేదాన్ని. అక్కడి నుంచి ఐదు తలల పాములాగా మారిపోయేదాన్ని. మారిపోయి ఆ ఎట్లా వచ్చేదాన్నో ఆ పొలాల్లో నుంచి అలా వచ్చేసేదాన్ని. వచ్చి ఇక్కడ అమ్మవారిని గుళ్ళో ఉన్న, అంటే అంతకుముందు పాత గుడి ఉండేది, ఆ గుళ్ళో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ తల్లి ఏదో సంకల్పం చెప్పేవాళ్ళు. ఆ సర్పరూపానికి తెలుసు కానీ నాకు ఈ దేహానికైతే తెలియదు. ఇప్పుడైతే తెలుసు ఏం చేయాలి ఏంది అనేది. అప్పుడు నేను అమ్మవారి సంకల్పం చెప్పడం, నేను మళ్ళా మళ్ళీ యథాప్రకారం ఇంటికి వెళ్ళిపోవడం, మళ్ళీ శరీరంలో ఆ సర్పరూపం దేహంలో పడిపోవడం, మళ్ళీ యథాప్రకారం మనిషిలాగా ఉండిపోవడం, అన్నీ ఇట్లా ఫైవ్ ఐదు సంవత్సరాలు జరిగింది. ఐదు సంవత్సరాల తర్వాత ఎవరమ్మా నువ్వు నన్ను పాములాగా మారుస్తున్నావు, పద్దాకలు పిలుస్తున్నావు, ఏంది అసలు నీ ఎవరు ఎవరు నువ్వు, ఎక్కడున్నావు అని అంటే అప్పుడు చెప్పింది, నేను ఫలానా ఊర్లో ఉన్నాను, అక్కడ నీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, నువ్వు వస్తే విగ్రహ ప్రతిష్ఠ జరగాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.